Very good morning అండి. నిన్న తాడేపల్లిగూడెంలో మొదటిసారిగా టీడీపీ జనసేన కలిసి ఒక ఉమ్మడి బహిరంగ సభని ఏర్పాటు చేసుకున్న విషయం తెలుసు. భారీ ఎత్తున జరిగింది ఈ సమావేశం. ఇది చూసి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మరి తన విజయం మీద అనుమానం రావాల్సిందేనండి. ఆ స్థాయిలో జరిగింది. కారణం ఏంటంటే, ఈ సభ విజయవంతంగా జరగకుండా ఉండటానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేసింది. వాళ్ళకి ఆర్టీసీ బస్సులు ఇవ్వలేదు, ప్రైవేటు బస్సులను అలౌ చేయలేదు. కాబట్టి వెహికల్స్ లేకుండా, లేకపోతే సొంత వెహికల్స్లో మొత్తం జనమంతా రావాల్సి వచ్చింది. కాలువగట్ల వెంబడి నడుచుకుంటా కూడా వచ్చారు భారీ ఎత్తున. అది కాకుండా ఈ సభలో కొన్ని విశేషాలు ఉన్నాయండి. ఆ విశేషాలు అంటే ఏంటంటే, తెలుగుదేశం పార్టీని జనసేనని ఇంత దగ్గరగా తీసుకొచ్చిన ఘనత మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిదే. వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవు, ఆ రెండు పార్టీల మధ్య కొన్ని డిఫరెన్సెస్ లేవు అని చెప్పి ఎవరు చెప్పలేరు, ఖచ్చితంగా ఉన్నాయి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఆ భూతం ఉన్నది అవతల వైపు అనే నేపథ్యంలో వీరిద్దరూ దగ్గరయ్యారు. దగ్గర కావాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఇరువురు నాయకులు కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డిని అధికారంలోంచి దించాలి అనేటువంటి ఒక చారిత్రక అవసరాన్ని గ్రహించారు. కాబట్టి ఒక అడుగు తగ్గి దగ్గరకు వచ్చారండి, అందులో డౌట్ లేదు. నేను జరిగిన సభే చూడండి. ఆ సభలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు ఇద్దరూ కూడా అవతల వ్యక్తిని గురించి పదే పదే ప్రస్తావించారు. చంద్రబాబు నాయుడు గారి ప్రసంగంలోనేమో పవన్ కళ్యాణ్ గురించి, అలాగే పవన్ కళ్యాణ్ ప్రసంగంలోనేమో చంద్రబాబు నాయుడు గారి గురించి. ఆ తర్వాత గమనించాల్సిన విషయం ఒకటి ఏంటంటే, సాధారణంగా ఇటువంటి సమావేశాల్లో, సభల్లో, బహిరంగ సభల్లో లాస్ట్ ఎవరైతే పెద్ద నాయకుడు ఉంటారో వాళ్ళు మాట్లాడతారు. కానీ ఈ సభలో చివర మాట్లాడింది పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ముందే మాట్లాడారు దానికంటే. ఆ విధంగా ఎందుకు చేశారు అంటే, ఆ ఇద్దరి మధ్య కొంచెం ఆ సదవగాహన కలగడానికి అనేది స్పష్టంగా తెలిసిపోతుంది మనకి. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో చెప్పుకోవాల్సింది, ఈ సభలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పట్లాగానే ఆయన ధోరణిలో మాట్లాడారు. కానీ పవన్ కళ్యాణ్ స్పీచే చాలా హైలైట్ అండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇందులో చాలా ఎమోషన్ చూపించాడు ఎప్పట్లాగే. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి మీద ఒక స్కేతింగ్ అటాక్ అంటారు కదా ఇంగ్లీష్లో, అట్లా పెద్ద ఎత్తున అటాక్ చేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని గనక అధికారంలోంచి దించకపోతే ఎంత ప్రమాదకరము అనే విషయాన్ని జనంలోకి తీసుకెళ్లడంలో పవన్ కళ్యాణ్ ఈ విషయంలో విజయం సాధించాడు, అందులో డౌట్ లేదు. ఇంకొకటి ఏంటంటే, చాలా కాంట్రవర్షియల్ విషయాలు అనుకునేవి వాటిని కూడా పవన్ కళ్యాణ్ అడ్రస్ చేశాడు ఇందులో ఏమాత్రం మొహమాటం లేకుండా. సో ముందుగా ఈ సభలో అన్నిటికంటే హైలైట్గా చెప్పుకోదగ్గది ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఏమో టీడీపీ జెండాను పట్టుకుని జై తెలుగుదేశం అనే జెండాను పట్టుకుని ఎగరేశారు. చంద్రబాబు నాయుడు గారేమో జనసేన జెండాను పట్టుకుని ఎగరేశారు. ఈ పరిస్థితిని తీసుకొచ్చిన ఘనత మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిదేనండి. ఇది ఎవరు బహుశా ఊహించి ఉండరు. ఐదేళ్ల క్రితం పరిస్థితి ఏంటో అందరికీ తెలుసు, ఇవాళ పరిస్థితి ఏంటో చూడండి. సో వేరే పార్టీ జెండాని ఒక పార్టీ నాయకులు పట్టుకొని మరి జెండాను ఊపడం అంటే మామూలు విషయం కాదు. అందులో ఒక తెలుగుదేశం పార్టీ లాంటి పెద్ద పార్టీ, ఇంకా సీనియర్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన జనసేన జెండాను పట్టుకొని ఊపితే, పవన్ కళ్యాణ్ తెలుగుదేశం జెండాను పట్టుకొని ఆ స్టేజ్ మీదనే మరి ఊపారంటే అది దాన్ని బట్టి వాళ్ళు ఎంత కృతనిశ్చయంతో ఉన్నారు. ఎవరు ఎన్ని మాటలన్నా ఎంత రెచ్చగొట్టినా సరే మేము కలిసి పనిచేస్తాం అనేటువంటి మెసేజ్ని ఇవ్వడంలో సక్సెస్ అయ్యారండి. అది చెప్పుకోవాల్సింది. ఎందుకంటే ఈ పొత్తు వ్యవహారం తర్వాత వాళ్ళిద్దరి మధ్య భేదాభిప్రాయాలు కలిగించడానికి విశ్వ ప్రయత్నం జరిగింది, జరుగుతోంది ఇప్పటికీ. కానీ దాన్ని పూర్తిగా ఈ నిన్నటి స్టేజ్ మీద దృశ్యాలతో వాళ్ళు దాన్ని పక్కగా నెట్టేశారండి. చంద్రబాబు నాయుడు గారు మాటల్లో కొన్ని ఇంపార్టెంట్ చెప్పుకోదగ్గది ఏంటంటే, రెండు పార్టీల మధ్య పొత్తు ఉన్నది, ఒక పార్టీ ఎక్కువ ఒక పార్టీ తక్కువ కాదు, మనలో ఒకరు ఎక్కువ కాదు ఒకరు తక్కువ కాదు, ఒక పార్టీ వెనకాల మరో పార్టీ నడవడం లేదు, రెండు పార్టీలు కలిసి అడుగులు వేస్తున్నాయి అనేది ఒక క్లియర్ మెసేజ్ అనమాట. ఎందుకంటే జనసేనలో కొంతమంది ఏదో ఫీల్ అవుతున్నారు, మమ్మల్ని తక్కువగా చూశారు, మాకు తక్కువ సీట్లు ఇచ్చారు, ఆ అభిప్రాయాన్ని పోగొట్టడానికి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఆ మాటలు చెప్పాడు. ఆ తర్వాత అగ్నికి వాయువు తోడైనట్టుగా తెలుగుదేశానికి జనసేన తోడైంది అనే పాయింట్, అంటే జనసేన యొక్క ప్రాధాన్యతను కూడా ఈ స్పీచ్లో బాగా చెప్పాడు. మన ఐక్యతను చెడగొట్టేందుకు, రాష్ట్రం బాగుపడకుండా చూసేందుకు అనేక కుట్రలు కుతంత్రాలు చేస్తారు. ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. పొత్తు ధర్మాన్ని పాటించే క్రమంలో అందరికీ టికెట్లు ఇవ్వలేకపోవచ్చు, కానీ కష్టపడి పనిచేసే ప్రతి నాయకుడికి కార్యకర్తకు న్యాయం చేసే బాధ్యతను రెండు పార్టీల నాయకులను తీసుకుంటాం. ఈ మాటలు చెప్పడం ద్వారా రెండు పార్టీల్లో ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో, టికెట్లు రాలేదనో, ఈ సీటు వేరే పార్టీకి ఇచ్చారనో ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరినీ కూడా కొంత సాటిస్ఫై చేయడం కోసం ఈ మాటలు చెప్పారండి. తర్వాత తన తన స్పీచ్లో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కూడా ఆకాశానికి ఎత్తేసి మాట్లాడారు చాలా చోట్ల. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా పదే పదే చంద్రబాబు నాయుడు గారి పేరుని తీసుకొని పొగడ్తలు కురిపించాడండి. ఆయన ఒకసారి కాదు, చాలాసార్లు చేశాడు ఆ పని. ఎందుకంటే మందు పాత్ర పేలినా కూడా పడి లేచిన చంద్రబాబు నాయుడు, మందు పాత్ర పేల్చితే పదహారు అడుగులు ఎత్తుకు ఎగిరిపడినా పైకి లేచి దుమ్ము దులిపి పదండి వెళ్తామని అన్న రాజకీయ దురంధరుడు చంద్రబాబు నాయుడు. నవనగరాన్ని నిర్మించి ఉపాధి కల్పించిన వ్యక్తి, పారిశ్రామికవేత్తలను తీసుకొచ్చిన చంద్రబాబు అనుభవం రాష్ట్రానికి అవసరమని ఆయనతో పొత్తు పెట్టుకున్నా.
నాలుగు దశాబ్దాల సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ ఉద్ద ఉద్దండుణ్ణి యాభై మూడు రోజులు జైల్లో పెడితే ఆయన సతీమణిని అనకూడని మాటలంటే నిజంగా బాధేసింది. సో ఒకటి చంద్రబాబు గురించి మాట్లాడడము, రెండవది జగన్ యొక్క దాష్టీకాన్ని గురించి కూడా పవన్ కళ్యాణ్ చాలా బాగా ఎక్స్ప్రెస్ చేశాడండి ఇందులో ఆర్టికులేషను. సొంత బాబాయినే మర్డర్ చేయించిన వారు, సొంత చెల్లినే గోడకేసి కొట్టిన వారు, ఎవరితో యుద్ధం చేస్తున్నానో నాకు తెలుసు, జగన్ లాంటి దుర్మార్గుడు యుద్ధం చేస్తేనే తగ్గుతారు అని చెప్పారు. తర్వాత ఈ పొత్తు విషయంలో చాలామందికి జనసేనలో అసంతృప్తి ఉన్నది అనే విషయం కూడా మాట్లాడుకున్నాం కదా, దాని గురించి కూడా అడ్రస్ చేశాడండి పవన్ కళ్యాణ్. ఒకటేంటంటే, నాకు సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు ఈ విషయం మర్చిపోవద్దు మీరు, జగన్ ఎట్లాంటి వాడు, అతను ఎట్లా ఎదుర్కోవాలి, అందుకు మనం చేయాల్సిన పనులు ఏమిటి అనేది. కాబట్టి సలహాలు సూచనలు ఇవ్వడం మానేసి యుద్ధం చేయండి, యుద్ధంలో పార్టిసిపేట్ చేయడానికి రండి మీరు, అంతేకాని సలహాలు సూచనలు ఇవ్వద్దు, నాకు తెలుసు ఏది చేయాలో అనేది ఒకటి. తర్వాత నేను పొత్తు విషయంలో ఒక నిర్ణయానికి వస్తే నన్ను నా పార్టీలో వాళ్ళే కొంతమంది క్రిటిసైజ్ చేస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి పార్టీలో చూడండి, అతను మర్డర్ చేసినా కూడా వెనకొచ్చేటువంటి సమూహం ఆయన వెనకుంది. కాబట్టి నాయకుడిని అర్థం చేసుకొని మీరు ముందు ముందుకు నడవాలి, కానీ ఏదో క్రిటిసైజ్ చేస్తూ ఉంటే కుదరదు. నేనేమన్నా రాజకీయాలకు వచ్చి డబ్బులు సంపాదించుకున్నానా, ఎందుకు నా మీద నన్ను ఎందుకు అటాక్ చేస్తారు? తర్వాత ఇంకొక మాట అన్నాడండి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో పొత్తు వాళ్ళకి ఎక్కువ సీట్లు అంటే వాళ్ళకి బూత్ లెవెల్లో వాళ్ళకున్న బలం ఏంటి, సంస్థాగత బలం ఏంటి, మనకున్న బలం ఏంటి, మనం ఈ ప్రాక్టికల్గా ఈ విషయాలు ఆలోచించకుండా మనకున్న ఆర్థికపరమైన వనరులు ఏంటి, మనకి ఎంతమంది ఆర్థికంగా సహాయపడతారు, మనకి ఎంతమంది గ్రౌండ్ లెవెల్లో నిలబడి పోరాడతారు, ఇట్లాంటివన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి లాగా మన దగ్గర వేల కోట్ల రూపాయలు ఉన్నాయా? టీడీపీ లాగా మనకు సంస్థాగత బలం ఉందా? అట్లాగనే పోల్ మేనేజ్మెంట్ చేయగలమా? పోల్ మేనేజ్మెంట్ చేయలేకే కదా రెండు వేల పంతొమ్మిదిలో మరి అంత పెద్ద ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది. కాబట్టి అన్నీ ఆలోచించే ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాం అని చెప్పి మరొక ఇంపార్టెంట్ పాయింట్ కూడా రైజ్ చేశాడు. సో నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారని చెప్పి నేనేమైనా డబ్బు తిన్నానా, వేల కోట్లు సంపాదించానా, పదవులు అనుభవించానా, పదేళ్లుగా అవమానాలు తిట్లు తప్ప ఏం సంపాదించాను, కష్టపడి సంపాదించుకున్న సొమ్మును పార్టీకే ఖర్చు పెట్టాను, నిజంగా కనుక నా మద్దతుదారులు అయితే నన్ను ప్రశ్నించొద్దు అనే మాట కూడా అన్నాడండి. సో ఆ విధంగా ఇరు పార్టీల నాయకులు కూడా మేము ఎవరెన్ని మాట్లాడినా ఎవరెంత రచ్చగొట్టినా కూడా కలిసే నడుస్తాము అనేటువంటి మెసేజ్ని ఇవ్వడంలో ఈ తాడేపల్లి మీటింగు సక్సెస్ అయిందండి. ఇరువురు నాయకులు ఆ విషయాన్ని స్పష్టంగా వాళ్ళ వాళ్ళ క్యాడర్కి చెప్పారు. ఇంకో విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ కూడా ఒక అడుగు వెనక్కేసి ఒక జనసేన పార్టీని కలుపుకుపోయేటువంటి ఆ తత్వాన్ని ఇందులో వాళ్ళు వ్యక్తపరిచారండి. అంటే స్వయంగా చంద్రబాబు నాయుడు గారే ఆ మెసేజ్ నా పార్టీలో ఇస్తున్నాడు మొదటి నుంచి. అందువలనే జనసేనలో ఉన్నంత అసంతృప్తి తెలుగుదేశంలో లేదు ఈ పొత్తుల విషయంలో.
ఇనీషియల్గా కొంత ఉన్నది కానీ తర్వాత తర్వాత ఇది చాలా చారిత్రక అవసరం. తర్వాత పవన్ కళ్యాణ్ మద్దతు పలి పలికిన విషయం కూడా తెలుసు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనం వాళ్ళని మర్యాదగా ట్రీట్ చేయాలి, కలుపుకుని పోవాలి, ఎవరన్నా ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చినా కూడా పట్టించుకోవద్దు. ఈ రకమైన మెసేజ్ని తెలుగుదేశం పార్టీ పదే పదే ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఆ విషయంలో చాలా క్లారిటీతో ఉన్నాడు. సో ఆ రకంగా నిన్న జరిగిన తాడేపల్లి గూడెం సభ యొక్క ప్రధానమైన మెసేజ్ ఏంటంటే, తెలుగుదేశం జనసేన మధ్య పొత్తుని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ కానీ లేకపోతే మరెవరైనా డిట్రాక్టర్స్ కానీ ఎంత ప్రయత్నించినా కూడా దాన్ని బద్దలు చేయలేరు అనేది క్లియర్గా వెళ్ళిపోయిందండి. సో ఆ రకంగా ఒక positive development as far as T D P and Janasena are concerned.